వేములవాడ కోడెముక్కుల రాజన్న సన్నిధికి చేరుకుంటే సకల కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. భక్తులకు కొంగు బంగారమై నిలిచే శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ప్రాంగణానికి వచ్చే భక్తులకు రక్షణ లేకుండా పోయింది. భక్తుల విషయంలో నిరంతరం అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. వేములవాడ రాజన్న ఆలయ ప్రాంగణమంతా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన అధికారులు ప్రత్యేక సిబ్బందితో గస్తీ ఏర్పాటు చేయలేకపోతున్నారు. దీంతో వేములవాడ రాజన్న దర్శనం కోసం వచ్చే భక్తుల సెక్యూరిటీ ప్రశ్నార్థకంగా మారింది. ఇటీవల కాలంలో చోటు చేసుకున్న సంఘటనలు ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఆలయానికొచ్చే భక్తులకు రక్షణ కల్పించేందుకు ఎస్పీఎఫ్ సిబ్బంది నియమించారు. అయినా భక్తులకు సెక్యూరిటీ లేకుండా పోయిందని భక్తులు వాపోతున్నారు. అధికారులు భక్తుల రక్షణ మరిచారా? సీసీ కెమెరాలు ఉన్నాయనే ధీమాతో సెక్యూరిటీ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. గత డిసెంబర్ 23న జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం చింతలపల్లికి చెందిన లాస్య తన 4 ఏళ్ల కూతురుతో కలిసి వేములవాడ రాజన్న ఆలయానికి వచ్చింది. ఆలయ ప్రాంగణంలో నిద్రిస్తున్న లాస్య వద్ద ఉన్న ఆమె కూతురును అగంతకులు ఎత్తుకెళ్లారు. అనుమానిత వ్యక్తులతో లాస్య కూతురు ఉన్నట్టుగా ఈవో ఆఫీస్ సమీపంలో సీసీ కెమెరాలో రికార్డైనట్టుగా అధికారులు గుర్తించారు. బాధితుల నుంచి ఫిర్యాదు అందుకున్న వేములవాడ పట్టణ పోలీసులు నిందితుల ఆచూకీ కోసం గాలిస్తున్నారు. ఇదిలా ఉంటే వేములవాడ రాజన్న ఆలయ ప్రాంగణంలోకి డిసెంబర్ 25న అన్యమతస్థులు వచ్చి నాన్ వెజ్ ఆహారం భక్తులకు పంచిన సంఘటన సంచలనం రేపింది. కొందరు వ్యక్తులు ఆలయం వద్దకు వచ్చి అక్కడున్న భక్తులకు మాంసాహార ప్యాకెట్లు అందించి వెళ్లిపోయారు. ప్యాకెట్లు ఓపెన్ చేయడంతో అందులో మాంసం ముక్కలు ఉన్న విషయం గమనించిన కొందరు ఆలయ ప్రాంగణంలో పడేశారు. ఈ విషయం తెలిసిన విశ్వ హిందూ పరిషత్, బీజేపీ నాయకులు రాజన్న ఆలయం వద్దకు వచ్చి వివరాలు సేకరించారు. అన్యమతస్థులు వచ్చి మాంసాహారం పంచిపెట్టారని వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని వేములవాడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా ఆలయంలోని హుండీల్లో కొందరు చేతులు పెట్టి చోరీలకు పాల్పడుతున్నట్టుగా బయటపడింది. చోరీ చేస్తున్న విషయం గమనించిన భక్తులు వారిని పట్టుకుని దేవాలయ ఉద్యోగులకు అప్పగించినట్టుగా సమాచారం. వేములవాడ ఆలయ భద్రత కోసం ప్రత్యేకంగా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కూడా నియమించారు. ఒక ఏఎస్ఐతో పాటు మరో 12 మంది ఉద్యోగులు నిరంతరం ఆలయంతో పాటు పరిసర ప్రాంతాల్లో సెక్యూరిటీ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. వీరికి కొన్ని ఆయుధాలు కూడా దేవాదాయ శాఖ సమకూర్చినట్టుగా సమాచారం. స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్కు వేతనాల రూపంలో ప్రతి నెల 12 నుంచి 13 లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు. లక్షలాది రూపాయలు ఖర్చు చేసి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నట్టు కనిపిస్తున్న వేములవాడ ఆలయ ప్రాంగణంలో అసాంఘిక శక్తుల ఆగడాలు ఆగటం లేదని భక్తులు విమర్శిస్తున్నారు. భక్తుల నుంచి కొందరు ఉద్యోగులు డబ్బులు కూడా తీసుకుంటున్నా వారిపై అధికారులు చర్యలు తీసుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ధర్మగుండంతో పాటు కళ్యాణకట్ట, క్యూ లైన్లు, ఆలయ ప్రాంగణమంతా ఎస్పీఎఫ్ సేవలు వినియోగించుకున్నట్టయితే అసాంఘిక కార్యకలాపాలకు తావు ఉండదంటున్నారు స్థానికులు.
ఎస్పీఎస్ యంత్రాంగం సేవలు వీఐపీల సేవలు తరించేందుకు కాకుండా ఆలయ ప్రాంగణంలో గస్తీ కోసం వినియోగించే విధంగా చొరవ తీసుకుంటే బావుంటుందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.